Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసేపటికి బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఆది జాకెట్తో బ్లౌజ్ కటింగ్ అండి. నేను నా ఛానల్లో ఇదే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్ స్కేల్ ఉంటే కనుక చాలా వాటికి బెటరు, ఎందుకంటే హెచ్చు తగ్గులు లేకుండా అయితే బ్లౌజ్ కట్ మార్క్స్ అనేవి పెట్టుకోవచ్చు. నేను ఒక పావు ఇంచు వాటికైతే కింద పెట్టుకుని వదిలేసుకొని క్లాత్ పావు ఇంచు వరకు గీత పెట్టుకున్నాను. తర్వాత బ్లౌజ్ బారు కొలుచుకుని దాని మీద ఒక పావు ఇంచు అనేది మార్క్ పెట్టుకొని అలా సమానంగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, షార్ట్ నడుం దగ్గర అటు పక్కన ఇటు పక్కన సమానంగా పట్టుకొని ఇప్పుడు నడుం లూజ్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ పెట్టాను కదా, తర్వాత ఒక పావు ఇంచ్ మార్కింగ్ పెట్టుకుని తర్వాత one and half inch mark పెట్టుకోవాలి. పావు ఇంచ్ మార్క్ ఏంటంటే ఇక్కడ నడుం దగ్గర వెనకమాల అనేది మనం డాట్ పెడతాం కదా, దానికండి. ఇప్పుడు వచ్చేపటికి కింద నుంచి సంకబార్ అనేది చూసుకుంటున్నాను. కింద నుంచి సమానంగా పెట్టుకొని అక్కడ సంకల దగ్గర అటాచ్ అటాచ్ అయింది కదా, చేతులు సంక అటాచ్ అయిన కాడ మార్క్ అనేది పెట్టుకొని ఒక పావు ఇంచు పైకి అనేది పెట్టుకోవాలి. అప్పుడు ఖర్చుల్లోకి సంకకి సరిపోతుంది. అదే బ్లౌజ్ అలాగే ఉంచి కదలకుండా సంక లూజ్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ అనేది ఎప్పుడైనా చక్కగా ఉంటే కొలతలు అనేవి ఈజీగా వస్తాయి. ఇప్పుడు అలాగే బ్లౌజ్ ఉంచుకొని నేను షోల్డర్ కూడా చూసు కొలిచేసుకుంటున్నాను. చూడండి, సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం కుట్టు తిన్నగా అనేది పైన మార్క్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను సంక డౌన్ ఎలా చూస్తున్నాను చూసేని, నేను ఒక వేలు సహాయంతో అలా కుట్టు దగ్గర మార్క్ పెట్టేసుకుని దాన్ని గట్టిగా ప్రెస్ చేసేసితే హ్యాండ్స్ పైకి లేపేసి నేను మార్క్ అనేది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పావించు మార్క్ పైకి అనేది పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత నేను మెడ అనేది చూసుకుంటున్నాను ఎంత ఉంది అనేది. ఇప్పుడు నేను మార్కులు షోల్డర్స్ దగ్గర మార్కు చూపించాను కదా, ఆ మార్కుల దగ్గర ఒక గీత అనేది గీసుకున్న తర్వాత మళ్ళీ పావించుకి బయట వైపుకి అయితే గీత గీసుకోవాలి. ఇటు లోపలికి కూడా అంతే, ఇటు మార్కు పెట్టుకున్న దానికి లోపల వైపుకి ఒక పావించు మార్కు పెట్టుకుంటే ఖర్చుల్లోకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేవాటికి మనం సంక దగ్గర డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది ఎలా కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. మీరు ఇలా గీసుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది. స్కేల్తో ముందనేది మొత్తం మార్కులు అనేవి పెట్టేసేసుకోవాలి. మార్కులు పెట్టుకున్న తర్వాత ఇలాగైతే గీసేసుకున్నారంటే మీరు కట్ చేసుకునేటప్పుడు వంకర్లు పోకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. జాకెట్ చిన్న జాకెట్ అయినప్పుడు మెడ ఒక్కోసారి పెద్దదైపోతుంది. అలా పెద్దగా అవ్వకుండా ఉండాలి అనుకుంటే కనుక ఇలా మార్క్ అనేది వేసేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం సంక దగ్గర పెట్టుకున్నాం కదా, దానికి చక్కగా ఒకటికి రెండు సార్లు లైన్లో అనేది గీసుకుంటూ వస్తే సంక రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది. నేను ఇప్పుడు అలా మార్క్ పెట్టుకున్నాను కదా, నాకు వచ్చేప్పటికి ఒరిజినల్ క్లాత్కి వర్క్ అనేది వచ్చింది. నేను క్లాత్ని మార్క్ అలా ఎందుకు పెట్టుకున్నానంటే నాకు మెడ ఎంత డౌన్ ఉందనేది తెలుసుకోవడానికి నేను మార్క్ అనేది పెట్టుకున్నాను. లేకపోతే అక్కడ నేను గీత గీసుకున్నాను కదా, అక్కడ రౌండ్ లాగా కార్నర్లో చేసుకుంటే మెడ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సంఖ దగ్గర ఒక మార్క్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడైతే డాట్ అనేది పెట్టేసుకున్నాము. మెడ కూడా ఎంత ఉందో తెలుసుకోవడానికి నేను మెడ దగ్గర కూడా డాట్ పెట్టుకున్నాను. ఒరిజినల్ క్లాత్ పెట్టినప్పుడు నాకు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఎంత ఉందనేది తెలుసుకోవడానికి నేనైతే అలా పెట్టుకున్నాను. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి బ్లౌజ్ దాని మీద పెట్టేసి చెక్ చేసేసుకోండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాము. హ్యాండ్స్ నాకు ఆది జాకెట్ మీద ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెట్టమని చెప్పారు. బ్లౌజ్ వచ్చేప్పటికి బారు టెన్ ఇంచెస్ అయితే పెట్టమన్నారు హ్యాండ్స్. నేను టెన్ ఇంచెస్ అయితే కొలుచుకోవాలి కదా, నేను అందుకని పావు ఇంచు ఎప్పుడైనా సరే పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోండి. హ్యాండ్స్కి నడుంకి కింద వదిలేసుకుంటే అది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు టేప్తో కొలుచుకుంటున్నాను. టెన్ ఇంచెస్ అయితే నాకు వాళ్ళు చెప్పారు కాబట్టి నేను టెన్ ఇంచెస్ అనేది చూసుకుంటున్నాను. టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని నేను ఇప్పుడు బ్లౌజ్ ఇది హ్యాండ్ ఎంత బారుంది అనేది నేను మీకు చూపిస్తాను. మీకు వివరంగా చూపించడానికి నేను కింద నుంచి ఎంత మిగిలిపోయిందనేది చూపిస్తాను. చూసారు కదా, బ్లౌజ్ పైన హ్యాండ్ స్టార్టింగ్ దగ్గర నుంచి పెడితే కిందకి నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా కిందకు అనేది క్లాత్ వచ్చింది. ఇప్పుడు నాకు హ్యాండ్ బార్ ఎంత ఉందో తెలిసింది కాబట్టి నేను అక్కడికి పెట్టుకున్న మార్క్ మీద ఒక పావు ఇంచు ఖర్చు కోసం నేనైతే మార్క్ అయితే పెట్టుకున్నాను. హ్యాండ్ వచ్చేపటికి కింద లూజ్ అనేది చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ చూసుకోవడానికి ముందు మనం కుట్టు కుట్టు కుట్టిన ఉంటుంది కదా, అది లోపలికి ఉంటే అలా చక్కగా బయటకు అనేది తీసుకొని చక్కగా కదలకుండా పెట్టుకొని మనం మార్క్ అనేది వేసుకుంటే హ్యాండ్ లూజ్ అనేది తెలిసింది. ఇప్పుడు హ్యాండ్ ఇటు చివర లూజ్ దగ్గర నుంచి సంక ఎంత ఉన్నది అక్కడ నుంచి చూసుకొని కొలుచుకోవాలి. ఇప్పుడు మనం సంకకి షోల్డర్కి ఎంత ఉందనేది చూసుకోవాలి అనుకుంటే కనుక నేను చూపించినట్టు ఇటు పక్కన షోల్డర్స్ దగ్గర చక్కగా పట్టుకోండి. కొన్ని క్లాతులు సాగుతాయి, కొన్ని క్లాతులు నార్మల్గా ఉంటాయి. దాన్ని బట్టి కూడా చేయి లూజ్ అనేది కొంచెం వెనక ముందు వస్తుంది. అలా రాకుండా నిదానంగా కొంచెం టైం అయినా పర్లేదు, ఫ్రీ నిదానంగా అయితే చూసుకొని కట్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు చూసి. అయిపోయిన తర్వాత నేను షాల్ ఇందాక బ్యాక్ పార్ట్లో నేను సంక డౌన్ ఎలాగైతే చూసుకున్నానో హ్యాండ్కి కూడా నేను అలాగే చూసుకున్నాను. నేనైతే ఇలాగే చూసుకుంటాను, ఇలాగే కట్ చేసుకుంటాను. అన్ని బ్లౌజులకి ఇలాగే కట్ చేసుకుంటాను. నాకైతే ఇలా కట్ చేసుకుంటే ఎవరు ఎలాంటి కంప్లైంట్స్ అనేవి ఇవ్వలేదు. క్రాస్ బెల్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే కట్ చేస్తాను. అది మా మమ్మీ చెప్పింది, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ చూసుకున్నారు కదా, నేను హ్యాండ్ ఇప్పుడు కట్ చేస్తున్నాను. హ్యాండ్ది సంక డౌన్ చేయి తీయడానికి కర్వ్ స్కేల్ కావాలి అంటారు. అది లేకపోయినా సరే మనం ఒక మార్క్ అనేది పెట్టుకొని కర్వ్ తీ స్కేల్ ఉపయోగించకుండానే సంక దగ్గర డౌన్ అనేది తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం అక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత చేయి లూజ్ ఎంత ఉందో చూసాం కదా, కింద నుంచి పై దాకా ఇటు కింద ఎంత అయితే ఉంచామో పైన కూడా అంతే క్లాత్ వదిలేసి అలా గీత గీసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. హ్యాండ్స్లో మనం షేప్ అయితే తీద్దాం. ఫ్రంట్ ఎలా తీయాలో నేను మీకు చూపిస్తాను. మనం ఇలా గీతలు గీసుకున్నాం కదా, మనం మీకు కొంచెం ఐడియా కోసం అయితే నేను చూపిస్తాను. మనం ఎటువైపు అయితే మార్క్ అనేది పెట్టుకున్నామో అటువైపు తీస్తే చాలా వాటికి సంక డౌన్ అనేది తీయడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం సంక డౌన్ మార్క్ పెట్టుకుంటాం కదా, దానికి కొంచెం ఒక్క టూ టూ పాయింట్స్కి డౌన్లో చేసుకుంటే కనుక సంక డౌన్ అనేది చాలా ఈజీగా వస్తుంది, ఇబ్బంది పడే పని లేకుండా వస్తుంది. కొత్త వారికి అయితే మాత్రం కొంచెం నిదానంగా గీసుకొని మరీ కట్ చేసుకుంటే బాగుంటుంది. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. నాకు ఆది బ్లౌజ్ వచ్చేప్పటికి చాలా చిన్న సైజ్ అండి. నేను చిన్న సైజు ఆది జాకెట్తో ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. కొన్ని పెద్ద సైజు ఉంటాయి, అప్పుడు ఫ్రంట్లు చాలవు. అప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్క్ పెట్టుకోవాలి అనేది నేను ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. మనం చక్కగా అటు నేను సంక దగ్గర చూపిస్తున్నాను కదా, అక్కడికి కలిసేటట్టు చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ దగ్గర పైన ముక్క లోపల ముక్క సమానంగా ఉందా లేదో చూసుకొని కట్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు పట్టి వైపుకి అయితే ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. చెప్తున్నాను, నేను ఇప్పుడు గీత గీసింది నేను ఉక్సులు పట్టి వైపుకి పెట్టుకున్నాను. ఇది వచ్చేపటికి సంక దగ్గర మీకు ఈజీగా ఉండడానికి కట్ చేసినప్పుడు క్లాత్ పెడితే కొంతమంది కట్ చేయడం కుదరదండి. ఇలాగా గీసుకున్నారంటే చాలా ఈజీగా అయితే కట్ చేసేసుకుంటారు. నేను ఇప్పుడు గీత గీసుకున్న తర్వాత నేను అక్కడ సెంటర్ పాయింట్ డాట్ కూడా చూపిస్తున్నాను, సంక దగ్గర డాట్ కూడా నేను గీత గీసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సంకత కట్ చేసేసుకున్నాం కదా, మనం ఇప్పుడు సంక దగ్గర నుంచి ఉక్స్ పట్టి వరకు ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాము. ఫ్రంట్ పార్ట్ సంక దగ్గర నుంచి కొలిచేటప్పుడు క్లాత్ని సాగతీయమాకండి. సాగతీస్తే ఫ్రంట్ ఉక్స్ దగ్గర లూజ్ వచ్చేసిద్ది చెస్ట్ దగ్గర. చక్కగా ఫ్రీగా పట్టుకొని అయితే అలా మార్క్ అనేది వేసేసుకోండి. అలా మార్క్ వేసుకున్నాక ఒక పావు ఇంచు బయటికి ఇంకో మార్క్ వేసుకోండి, అది ఖర్చులోకి పోతుంది.
ఇప్పుడు మార్క్ వేసుకున్నాం కదా, అక్కడికి ఒక గీత అనేది పెట్టుకోవాలి పైనుంచి కిందకి సమానంగా. ఇప్పుడు అదే ఉక్స్ పట్టీని మెడ మెడ పైనుంచి కిందకి డౌన్ ఎంత ఉందనేది కూడా చూసుకోవచ్చు. చూడండి, గీత గీసిన దగ్గరికి అయితే పెట్టుకోకూడదు, అటు పక్కకు కొంచెం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడికనేది పెట్టేసుకొని ఒక మార్క్ అనేది పెట్టేసుకొని ఆ నెక్ షేప్ ఎలా ఉందనేది అలా గీసేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. చేయి తిరగని వాళ్ళైతే చక్కగా అక్కడ మార్కుకి పెట్టేసేసుకొని ఎల్ షేప్లో అయితే గీసుకున్న తర్వాత షేప్ అనేది తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లాగే క్లాత్ ఉంచి మనకి ఫ్రంట్ డాట్స్ ఉంటాయి కదా సైడ్కి, వాటికి మార్క్ అనేవి పెట్టుకొని నేను రెండు డాట్లు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఒకటి ఖర్చుకి, ఇంకోటి అడ్డంగా ఉండే షేప్ కోసం మనం పెడతాం కదా మార్క్ డాటు, దానికోసం పెట్టాను. ఇప్పుడు పైనుంచి కూడా కింద చెస్ట్ ఎంత బారుందనేది చూసుకోవడానికి నేను ఇప్పుడు మార్కు చూపిస్తున్నాను కదా, అక్కడికి కాదు మనకి కింద నుంచి డాట్ ఎంత వరకు ఉంటుందో అక్కడ పట్టుకొని ఒక మార్క్ వేసుకోవాలి. అక్కడ నుంచి కిందకి ఎంత ఉందనేది ఒక మార్క్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు ఇంచ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా కిందకి పెట్టుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం కొలిచిన దానికి మార్క్ పెట్టుకున్నామని కాదు, దాని దానికన్నా ఒక పావు ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటే ఖర్చులోకి సరిపోతుంది. అలా కాకుండా అక్కడ వరకే మార్క్ పెడితే జాకెట్ మొత్తం పాడైపోతుంది. అది మాత్రం కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి. నేను సంక డౌన్ దగ్గర సంక దగ్గర నుంచి నేను కింద వరకు ఎంత ఉందనేది కూడా కొలుచుకుంటున్నాను. కొలుచుకున్న దాని మీద నేను పావు ఇంచు అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రెండు మార్కులు పెట్టుకున్నాను కదా, ఆ రెండు మార్కులను కలిపి ఒక గీత అనేది పెడుతున్నాను. క్లారిటీగా చూ చూస్తే కనుక సింపుల్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం గీసుకున్నాం కదా ఫ్రంట్ నెక్, అది చక్కగా నిదానంగా కట్ చేసేసుకోవాలి. ఇంకో విషయం నేను చెప్తున్నాను, ఇది మాత్రం ఖచ్చితంగా చూడండి. ఒక్కొక్కళ్ళ జాకెట్ చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు మనం కట్ చేసింది సరిపోదు, అప్పుడు ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న జాకెట్లో నేను ఖర్చుకి డాట్కి ఒరిజినల్కి సరిపడా ఉంది, అందువల్ల నేను కట్ చేస్తున్నాను. లేదు అంటే కనుక నేను మళ్ళీ బాడీది షేపు వేరే రకంగా కట్ చేసుకోవాలి. అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా నేను కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత సంక డౌన్ అనేది తీసుకోవాలి. సంక డౌన్ ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. సంక డౌన్ ఎక్కువ తీసుకోకూడదండి, ఎక్కువగా తీసుకుంటే కనుక లాగేసేసి ఊరకనే చినిగిపోతాయి క్లాతులు. ఒరిజినల్ చీరలు బాగానే ఉంటాయి కానీ జాకెట్లు అన్నీ పాడైపోతాయి. అందుకని పావించు మాత్రమే నేను సంక డౌన్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ జా జాకెట్ది హ్యాండ్లో మనం డౌన్ ఆల్రెడీ తీస్తాం కాబట్టి దానికి దీనికి సరిపోతుంది. ఎక్కువ కట్ చేస్తే లాగేస్తే కొంత ఎట్లా ఉంటాయంటే ఫ్రంట్కి ఫ్రంట్ లాగేసి హ్యాండ్కి హ్యాండ్ లాగేసేసి చినిగిపోతుంది. ఇప్పుడు మనం మార్క్ అనేవి పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ డాట్ కింద నుంచి నేను ఒక ఇంచు వరకు అయితే ఒక ఇంచు ఒక ఇంచు టూ ఇంచెస్ వరకు మడత పెట్టి ఫోల్డింగ్ చేసి అలా పెట్టుకున్నాను కదా, అలా ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మోస్ట్ ఇంపార్టెంట్ జాకెట్కి. కొన్నిసార్లు ఆది జాకెట్లో ఉన్నట్టు క్రాస్ బెల్టు నడుం వైపు కట్ చేసేస్తాం కదా, అలా కట్ చేయకుండా ఇలా నేను చెప్పినట్టు చూసుకుంటే కనుక చాలా ఈజీగా అనేది సంక దగ్గర పై భాగంలో కట్ చేయకుండా అయితే ఉండొచ్చు. ఇప్పుడు నేను ఇటు సైడ్ చూపించాను కదా, అది ఉక్స్ పట్టి వైపు ఎంత ఉన్నది అనేది కొలిచేసుకొని కట్ చేసుకోవాలి. అక్కడ నడుం వైపు ఎలా కొలుచుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మార్క్ అనేది పెట్టుకోవాలి. ఏది ఎదరికి ఏది వెనక్కి అనేది మార్క్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా, నేను ఇప్పుడు సంక దగ్గర అది కింద ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, దానికి ఉన్నదైతే కట్ చేయొద్దు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, దానికి ఉన్నదైతే కట్ చేసుకోమాకండి కొత్త వాళ్ళు. కొంతమంది కట్ చేసేస్తారు, సంక దగ్గర కట్ చేయాల్సి వస్తుంది, అప్పుడు హ్యాండ్స్ దగ్గర కూడా చాలా తేడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా చూసుకోండి. ఇప్పుడు నేను కింద పావించు వదిలేసాను కదా, అలాగైతే అది మాత్రం కొలవమాకండి. కొలవకుండా ఉంటే ఇది పావు తక్కువ రెండు వచ్చింది. నేను ఇక్కడ ఎంత పెట్టాలంటే ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకొని కుట్టుకోవాలి, ఎందుకంటే లోపలికి ఖర్చుకి సరిపోతుంది. ఇప్పుడు పావు తక్కువ మూడు పెట్టుకున్నాను. నేను ఇప్పుడు మీకు కుట్టేటప్పుడు జాకెట్ శాంపుల్ చూపిస్తున్నాను. ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఇట్లా కట్ చేసుకోమాకండి, ఒకవైపు ఎంత వాటికి ఉందనేది చూసుకొని కింద కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా అయితే జాకెట్ కటింగ్ చేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా జాకెట్ కటింగ్ నచ్చినట్లయితే ఒక కామెంట్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు front part, back part, cross belt, నేను హ్యాండ్స్ నేను మీకు ముందే చూపిస్తున్నాను. ఇదండి బ్లౌజ్ కటింగ్ చేసేసుకున్న తర్వాత అన్ని పార్ట్స్ అనేవి చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ప్రెస్ చేసుకుంటే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి.